पावनग्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
చుట్టూ ఎత్తైన కొండలు, నడవడానికి వీలులేని మార్గం, దాదాపు నూట యాభై మెట్లతో కూడిన దారి. కొండపైకి ఎక్కుతున్నంతసేపు ఎంతో ఆయాసం, శ్రమిస్తూ చెమటలు చిందిస్తూ వెళ్లాల్సి ఉంటుంది. అంత కష్టపడి ఎక్కిన మనకు ఆ ప్రతిరూపం చూడగానే పడిన శ్రమంతా ఐదు సెకండ్లలో మటుమాయమవుతుంది. ఎక్కడైనా ఎత్తైన కొండలపై వెలిశాడంటే అది లక్ష్మీ నరసింహస్వామి లేదంటే వెంకటేశ్వర స్వామి అని మనం అనుకుంటాం. కానీ ఈ కొండపై మాత్రం ఆ శివుని ప్రతిరూపం, శివభక్తులను కాపాడే క్షేత్రపాలకుడైన కాలభైరవుడు కొలువై ఉన్నాడు. కాలభైరవ అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవుడు. అతను శివుని భయంకరమైన మరియు శక్తివంతమైన రూపం. హిందూ మతంలో శివుడు సమస్తానికి అధిపతి అని నమ్ముతారు. కాబట్టి కాలభైరవను సమస్తం మీద నియంత్రణ ఉన్నవాడిగా భావిస్తారు. కాల మరియు భైరవ అనే పదాలను కలిపిన అతని పేరు కాలానికి అధిపతి అని చెప్తుంటారు. ప్రతికూల శక్తి, దుష్టశక్తులు మరియు మాయాజాలాన్ని తొలగించేవాడు మరియు భక్తులకు రక్షణ కల్పించేవాడు ఈయనే. ఈ ప్రదేశం హన్మకొండలో ఉంది. హన్మకొండ బస్టాండ్ నుండి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలోనే ఈ గుట్ట ఉంటుంది. ఈ గుట్ట పేరు సిద్ధుల గుట్ట అని పిలుస్తుంటారు. పూర్వకాలంలో ఈ గుట్టపై సిద్ధులు నివసించేవారని, శివుణ్ణి ఆరాధించే ఆ సిద్ధుల కోరిక మేరకు సిద్ధభైరవుడిగా వెలిశాడని పురాణ గాథ చెప్తుంది. అలా సిద్ధులు నివసించిన గుట్టను సిద్ధుల గుట్టగా, సిద్ధులు పూజించిన శివుణ్ణి సిద్ధి భైరవ స్వామిగా కొలుస్తుంటారు. సాధారణంగా భైరవుడు భయంకరమైన ఆకారంలో రౌద్ర నేత్రాలు, పదునైన దంతాలు, మండే వెంట్రుకలు, దిగంబర ఆకారం, పుర్రెల దండ, నాగభరణంతో ఉంటాడు. నాలుగు చేతులలో పుర్రె, డమరుకం, శూలం, ఖడ్గం ఉంటాయి. దుష్ట గ్రహబాధల నివారించగల శక్తిమంతుడు, రక్షకాదక్షుడు అని ఈ కాలభైరవుని నమ్ముతారు. ఈ గుట్టపైకి ఎక్కాలంటే దాదాపు నూట యాభై మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. చుట్టూ బండరాళ్ల మధ్యలో నుండి ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. వెళ్లే మార్గ మధ్యమంలోనే మనకు హనుమాన్ ఆలయం దర్శనమిస్తుంది. అయితే ముందుగా ఆ భైరవుని దర్శనం చేసుకున్నాక తిరుగు ప్రయాణంలో హనుమంతుని దర్శించుకుంటారు. పైకి వెళ్ళగానే ధనలక్ష్మి సహిత సిద్ధి భైరవ ఆలయం ఉంటుంది. ఆలయం ముందు శూలం ప్రతిష్ఠించారు. ఆలయం పక్కనే ఒక శునకం విగ్రహం కనబడుతుంటుంది. కాలభైరవుడి వాహనం శునకమని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఎక్కడ చూసినా పదుల సంఖ్యలో శునకాలు సంచరిస్తూ ఉంటాయి. ఆ శునకాలు ఇక్కడి కాలభైరవుడికి సేవలు చేస్తూ ప్రతి క్షణం ఆ సన్నిధిలోనే ఉంటాయని ఇక్కడి పూజారులు చెప్తున్నారు.
ఆలయంలో కొలువైన కాలభైరవుడి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుండో భక్తులు వస్తుంటారు. అయితే కాలభైరవుడు ధనలక్ష్మి అమ్మవారు అలాగే వినాయకుడితో కలిసి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఏ దుష్టశక్తుల నుండైనా కాలభైరవుడు కాపాడుతాడని ఇక్కడి ప్రజల నమ్మకం. అమావాస్య చీకట్లలో కాలభైరవుని శక్తి రెట్టింపు అవుతుందని పూజారులు చెప్తున్నారు. నిర్దేశిత సమయాల్లో మాత్రమే కాలభైరవుడికి హారతి నైవేద్యం సమర్పిస్తుంటారు. ఈ కాలభైరవ ఆలయం కాకతీయుల కాలం ముందు నుండే ప్రాచుర్యంలో ఉందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ ఆలయం నుండి అనేక సొరంగ మార్గాలు వరంగల్ కోట వరకు ఉన్నాయని, కాకతీయ రాజులు ఈ సొరంగ మార్గం నుండే వచ్చి పూజలు నిర్వహించేవారని చెబుతున్నారు.
నా పేరు నట్వర్ లాల్, పద్మాక్షి కాలనీ. ఇక్కడ గుట్ట మీద భైరవనాథ్ మందిర్ ఉన్నది. అది శివ అవతారం. స్టార్టింగ్లో ఏం లేకుంటే ఉండే, లోపల ఉండే, తర్వాత తర్వాత మెల్లగా మెల్లగా పీకప్ అయిపోయింది. ఇప్పుడు జనాలు చాలా మంది వస్తారు. అయ్యగారు కూడా ఉన్నాడు. చాలా పవర్ఫుల్ గుడి అది. పక్కకు అంజనీ గుడి కూడా ఉన్నది. కానీ భైరవనాథ్ మాత్రం చాలా మంది వస్తారు, హోమం కూడా చేస్తారు అక్కడ. చాలా గ్రేట్ ఉన్నది, ఏం కాదు, మంచిగా ఉన్నది. శివ అవతారం కాబట్టి నెల రోజు రోజు వస్తారు జనాలు. కానీ భైరవనాథ్ రోజు ఉంటే చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు. అన్నదానం కూడా అవుతుంది అక్కడ, హోమం కూడా అయితేనే ఉంటుంది, పూజ కంటిన్యూ నడుస్తుంది. లోపల ఒకసారి చూస్తే మళ్ళీ చూడబుద్ధి అవుతుంది. గణేష్ లోపల గణేష్ విగ్రహం కూడా ఉన్నది, మాత ఉన్నది, భైరవనాథ్ ఉన్నది. అంతా లోపల చూడాల్సింది గుడి, అంతా చాలా మంచిగా ఉన్నది గుడి. ఓకే, జై భైరవనాథ్.